జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం దగ్గర జవహర్ నగర్ విశ్వ బ్రాహ్మణ సంఘం జేఏసీ ఆధ్వర్యంలో ఆ సంఘ అధ్యక్షులు మారోజు సోమాచారి సభ అధ్యక్షతన మే 16 నుంచి 31 వరకు నిర్వహించే వర్ధంతి సభలను ఆదివారం రోజున జవహర్ నగర్ జయశంకర్ విగ్రహం వద్ద ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జవహర్ నగర్ బీఎస్పీ పార్టీ అధ్యక్షులు బ్రిరు యకస్వామి, మహనీయుల ఉత్సవ కమిటీ ప్రధాన కార్యదర్శి పరశురాం, విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ రామదాసు వెంకటరమణాచారి, మేడ్చల్ జిల్లా విశ్వబ్రాహ్మణ ఐక్య సంఘం అధ్యక్షులు భాషపల్లి రమేష్ చారి, ఐక్య సంఘం మండల అధ్యక్షులు రమేష్ బాబు పాల్గొని మాట్లాడుతూ, ఈరోజు కుల సంఘాలు దేశంలో విజయవంతంగా ముందుకు నడుస్తున్నాయి అంటే దళిత బహుజనులందరూ తమ తమ హక్కుల కోసం పోరాడుతున్నారంటే అది ఆ మహనీయుడు మారోజు వీరన్న స్ఫూర్తినే అన్నారు. అతి తొందరలోనే ప్రభుత్వం ట్యాంక్ బండ్ మీద మారోజు వీరన్న విగ్రహం పెట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో విశ్వ బ్రాహ్మణ జేఏసీ సలహాదారులు సదానందచారి, విశ్వబ్రాహ్మణ మనోమయ సంఘం దేవాలయ కమిటీ చైర్మన్ దయాకర్ చారి, కార్యదర్శి మారోజు నరసింహాచారి, విశ్వబ్రాహ్మణ సంఘ జేఏసీ ఉపాధ్యక్షులు పుల్లయ్యచారి, ప్రచార కార్యదర్శి గాలయ్యచారి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాసోజీ అకచారి, విశ్వబ్రాహ్మణ సంఘం జేఏసీ ఉపాధ్యక్షులు రామాచారి, విశ్వబ్రాహ్మణ సంఘం సీనియర్ నాయకులు రాళ్లబండి భైరవచారి, సీనియర్ నాయకులు రామబ్రహ్మచారి, ఆంజనేయులుచారి, గిరిచారి, శ్రీనివాసచారి, సీనియర్ నాయకులు సత్యంచారి, తాటికొండ సూర్యచారి తదితరులు పాల్గొన్నారు.
మండలాల్లో పర్యటిస్తాము, ఇదే విధంగా జిల్లాలో పర్యటిస్తామంటే ఈ కాడ నుంచి మిమ్మల్ని జిల్లాలకు రానియరు, ఈ కాడ నుంచి మిమ్మల్ని గ్రామాలకు కూడా అడుగు పెట్టనియరు విశ్వబ్రాహ్మణ సమాజం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఇప్పటికీ టైం అయిపోలేదు. 31వ తారీఖు వరకు మీరు ఏదో ఒక మూలన, ఏదో ఒక గ్రామంలో అయినా, ఏదో ఒక పట్టణంలో అయినా మారోజు వీరన్న వర్ధంతి సభను జరిపి మీ యొక్క విశ్వాసాన్ని మీ మీద ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని ఈ సందర్భంగా విశ్వబ్రాహ్మణ రాష్ట్ర సంఘాలకు కానీ రాష్ట్ర నాయకులకు కానీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జోహార్ మారోజు వీరన్నకు.